మహిళలకు చిన్నారులకు రక్షణ కోసం దేశంలోనే తొలిసారిగా దిశ బిల్లును ప్రవేశపెట్టాం. మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా కూడా ఈ దిశ బిల్లు ద్వారా ఆదర్శంగా కూడా నిలిచాం. ఈరోజు ప్రతి జిల్లాలోనూ దిశ ప్రత్యేక పోలీస్ స్టేషన్లు ఇవాళ కనిపిస్తా ఉన్నాయి. ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్లు దిశ కోర్టుల్లో ఉండేట్టుగా ప్రభుత్వం నామినేట్ కూడా చేసింది. ప్రత్యేక కోర్టుల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటా ఉన్న ప్రభుత్వం మనది. దిశ యాప్ తీసుకొచ్చాం. దిశ యాప్ ద్వారా అక్కచెల్లెమ్మలకు రక్షణగా నిలబడే విషయంలో మనసు పెట్టి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. దిశ యాప్ ద్వారా అక్కచెల్లెమ్మలు ఎక్కడ ఉన్నా వెంటనే వెంటనే అక్కచెల్లెమ్మలకు తోడుగా నిలబడే కార్యక్రమం చేస్తూ ఈ యాప్లు ఉపయోగిస్తే అక్కచెల్లెమ్మ బటన్ నొక్కుతానే విత్ ఇన్ 10 minutes ఆ అక్కచెల్లెమ్మలకు పోలీసులు వచ్చి తోడుగా నిలబడే దిశగా మొబైల్ వెహికల్స్ అన్ని కూడా అరేంజ్ చేసి GPS tracking systems అన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ యాప్ను ప్రతి స్కూల్లోనూ ప్రతి కాలేజీలోనూ చదువుతున్న ప్రతి చెల్లెమ్మకు, వారి తల్లులకు, మొత్తంగా రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకునేలా అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా మొదలుపెట్టారు.